Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 63. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎందుకంత కోపం? ఫోన్ ఎవరిదో అని చూస్తున్నాను అంటుంది అమాయకంగా క్రిస్టియానా. ఒకసారి చెప్తే బుద్ధి లేదా? నా వస్తువుల్ని ముట్టుకోవద్దు అని ఇదిగో వాటర్ తాగేసి బయటికి వెళ్ళు అన్నాడు రాజ్ చికాకుగా ముఖం పెట్టుకొని. వాటర్ గ్లాస్ పట్టుకొని ఇక్కడ ఎందుకుంటున్నావు? హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చావు అని అడిగింది. బిజినెస్ వర్క్ పైన అన్నాడు రెండే రెండు ముక్కల్లో. మరి సియా ఇక్కడే ఉందా అని అడిగింది. నీకెందుకు అవన్నీ అన్నాడు చికాకుగా. వాటర్ తాగుతూనే బయటికి చూస్తే ఎదురు ఫ్లాట్లోంచి సియా వస్తూ కనిపించింది క్రిస్టియానాకి. డోర్ కాస్త ఓపెన్ చేసి ఉండడంతో my God, తను ఇక్కడే ఉందన్నమాట, అది కూడా ఎదురుగా ఉన్న ఫ్లాట్లో. అందుకే నా ఇంతలా మారిపోయాడు రాజ్. నో సియా, మీరిద్దరు మింగిల్ అయిపోయి నన్ను సింగిల్ చెయ్యలేరు, అది జరగనివ్వను. ఎలాగైనా వీళ్లను విడగొట్టాలి, దానికి ఇదే మంచి సమయం. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని క్రిస్టియానా తనలో తానే అనుకుంటూ సియా వస్తుంటే చూడగానే క్రిస్టియానా వాటర్ని తన పైన వంపేసుకొని ఓ my God, water అన్ని పడిపోయాయి రాజ్ అంటూ చూపించింది. దాంతో అనుమానంగా చూస్తూ రాజ్ తన వెనుకే ఉన్న టవల్ అందుకొని ముందుకు తిరిగే లోపల క్రిస్టియానా వేసుకున్న వన్ పీస్ షార్ట్ డ్రెస్ కాస్త తీసేసి గట్టిగా హగ్ చేసుకుని please no baby, please baby అంటూ అతని మీద పడిపోయింది. రాజ్కి ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు, తను ఎందుకు ఇలా చేస్తుందో. వెంటనే ఆమె పైన పడడంతో అతను కూడా బ్యాలెన్స్ చెయ్యలేక కింద పడిపోయాడు రాజ్ కూడా ఆమెతో పాటు. సేమ్ టైం డోర్ ఓపెన్ చేసిన సియాకి అది మరోలా కనిపించింది సీన్. ఒకప్పుడు తను చేసిన తప్పులకి ప్రస్తుతం తాము ఉన్న పొజిషన్కి సియా అలా అర్థం చేసుకుంది. సియా మాత్రమే కాదు, ఆ ప్లేస్లో ఎవరున్నా అలాగే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే సీన్ అంత దరిద్రంగా ఉండి ఏడ్చింది మరి.
కానీ నేనేం కావాలని చేసిన తప్పు ఏమీ లేదు. అదంతా క్రిస్టియానా ఆడిన నాటకం. కానీ నా సియాకి ఈ విషయం అర్థమయ్యేలా నేనే చెప్పాలి. తను మాత్రమే బాధపడట్లేదు, నన్ను బాధ పెడుతుంది. ఆ బాధ కూడా నా సియా బాధపడుతుందని, తన కంట్లోంచి వాటర్ రాకుండా చూసుకోవాలని అనుకున్నాను. కానీ నేను తన లైఫ్లోకి వచ్చిన ప్రతిసారి తనకు ఏడుపే మిగిలిస్తున్నాను అనిపించింది ఆ క్షణం. అంతలోనే నో, అలా కాదు, తనకి నచ్చజెప్పాలి. తనే నా ప్రాణం, తనే నా జీవితం అని తనకు తెలియాలి అనుకుంటూ తన ఫ్లాట్కి వెళ్ళాడు రాజ్. సియా, మర్యాదగా డోర్ తీ అరిచాడు బయటి నుంచి రాజ్. ఫోన్ మాట్లాడుతున్న సియా, బాబాయ్ నేను మళ్ళీ కాల్ చేస్తాను, కొంచెం పని ఉంది అంటూ కాల్ కట్ చేసి అలాగే కూర్చుంది. రాజ్, ఇకపైన నీకు నాకు సంబంధం లేదు, మాటలు లేవు. నువ్వు ఎవరో నేనెవరో, నాకు కనీసం పరిచయస్తుడివి కూడా కాదు. నేను డోర్ తీయడం కాదు కదా, కనీసం నీ ఫేస్ చూడ్డానికి కూడా ఇష్టపడట్లేదు అని మనసులోనే అనుకుంటూ కళ్ళు తుడుచుకుంది మొండిగా సియా. వెంటనే తన ఫ్లాట్ డోర్ ఓపెన్ అయినట్లు శబ్దం వినిపించడంతో బెడ్రూమ్ లోంచి బయటికి వచ్చి చూసింది సియా. రాజ్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేశాడు. ఎలా వచ్చాడు అనుకుంటూ ఉండగా ఆ రోజు తను పడేసుకున్న కీస్ ని రాజ్ టేబుల్ పై పెట్టి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, ఒకసారి చెప్తే అర్థం కావట్లేదా అంటూ తన దగ్గరికి స్పీడ్గా వస్తున్నాడు రాజ్. ఆ క్షణం చాలా భయమేసింది రాజ్ తనని ఏమైనా ఏం చేస్తాడో అని. వెంటనే సియా డోర్ లాక్ చేసుకోవడానికి ట్రై చేయగానే రాజ్ తన బలం ఉపయోగిస్తూ జస్ట్ ఒకే హ్యాండ్ తో డోర్ మొత్తం ఓపెన్ చేసేసి సియాని మరో చేత్తో దగ్గరికి లాక్కున్నాడు. వణికిపోయింది సియా. ప్లీజ్ నన్నేమి చెయ్యకు, నీకు దండం పెడతాను, నా లైఫ్ ని పాడు చెయ్యకు. ఇక నాకు మిగిలింది ఆత్మాభిమానం మాత్రమే, దానిపైన కూడా దెబ్బ కొట్టాలని చూడకు అంటూ వేడుకుంది ఏడుస్తూ సియా. ఆ మాటకు చెంపదెబ్బలా అనిపించింది రాజ్కి. పిచ్చి పట్టిందా నీకు? నేను నిన్నేం చేస్తాను? నేను రాక్షసుని కాదు సియా. నువ్వు బాధపడుతూ ఏడుస్తున్నావు అరుస్తున్నావనే టెన్షన్లో నీకు ఏదైనా అవుతుందని వచ్చాను. అక్కడ నువ్వు అనుకునేలా ఏమీ జరగలేదురా, నన్ను నమ్ము. ఇప్పటి వరకు చాలా తప్పులు చేశానేమో, కానీ ఇప్పుడు నేను నిన్ను కాదని ఏ తప్పు చేయను. తను కావాలని చేసింది ఇదంతా.
నీ కళ్ళల్లో నన్ను చెడ్డవాణ్ణి చేయడానికి అన్నాడు రాజ్ ఏడుస్తున్న సియా ఫేస్లోకి చూస్తూ, ఓ చేత్తో ఆమె హెయిర్ని వెనక్కి అంటూ లాలనగా. అంతే, అతని చెస్ట్ పై రెండు చేతులు పెట్టి దూరంగా నెట్టేసి నన్ను ముట్టుకోకు అంటూ, ఇందాక క్రిస్టియానాని తను ఎంత అసహ్యంగా చూశాడో ఇప్పుడు అదే అసహ్యం సియా కళ్ళల్లో తనపై కనిపించింది. ఆ క్షణం నేను కూడా క్రిస్టియానాలా ఆ ప్లేస్లోకి వెళ్ళిపోయానా అనుకున్నాడు రాజ్ దీనంగా సియని చూస్తూ. అక్కడ ఏం జరిగితే నాకెందుకు? నీ ప్రియురాలుతో నువ్వుంటే నాకెందుకు? అది నాకు అనవసరం. అది నీ జీవితం, ఇది నా జీవితం. నా జీవితంలోకి కాదు కదా, నా ఫ్లాట్లోకి కూడా నువ్వు బలవంతంగా రావడానికి వీలేదు. వెళ్ళిపో బయటికి అరిచింది సియా కోపంగా. నేను వెళ్ళను. నేను చెప్పింది వినే వరకు ఇక్కడి నుంచి కదలను అన్నాడు రాజ్ అంతే కోపంగా. ఎందుకు వెళ్ళవు? ఒకప్పుడు ఆగమన్నా ఆగకుండా వెళ్ళిపోయావు కదా, ఇప్పుడెందుకు? వెళ్ళు. నీకు నాకు ఈ సంబంధం? నువ్వు ఎవరు? నా పైన నీ దౌర్జన్యమేంటి? వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ అతన్ని భుజం పట్టి బయటికి తోసింది సియా. సియా, ఆవేశంలో ఉన్నావు, కాస్త ఆలోచించు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనగానే, ఎక్స్ప్లెయిన్ చేస్తావు మరి ఎందుకంటే నటిస్తున్నావు కదా. ఇప్పటి వరకు నేను నిన్ను నమ్మే ఇక్కడి వరకు వచ్చాను. నువ్వు ప్రతిదీ గేమ్ అనుకుంటావు, ఎదుటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయడంలో ఆనందం పొందుతావు. ఉన్మాదివి నువ్వు. కన్న తండ్రినే అర్థం చేసుకోలేని నువ్వు నన్నేం అర్థం చేసుకుంటావు? నీలాంటి స్వార్థపరుణ్ణి నేనేం అర్థం చేసుకోవాలి? నీ ప్రతి మాట అబద్ధం, ప్రతిదీ ప్లాన్ తో చేస్తావు. ఆ రోజు నందిత కంపెనీపై కేసు వేయడం, నన్ను ట్రాప్ చేయడం, మొన్న కీస్ పడిపోతే లేదు అవి దొరకలేదని చెప్పి నాకు ఇవ్వకపోవడం, ప్రతిదీ ప్లానే. ఇదిగో ఇప్పుడు తెచ్చావు అంటూ టేబుల్ పై చూపించి, ఆ రోజు నా అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు నన్ను ఏమీ చేయలేదు. అసలు నన్ను చంపాలి అనుకుంటున్నావా ఏంటి? అనుమానంగా అడుగుతుంది ఏడుస్తూనే Siya. Please stop it Siya, పిచ్చిగా వాగకు అన్నాడు రాజ్. నేను పిచ్చిదాన్ని కాదు, నన్ను పిచ్చిదాన్ని చెయ్యాలని నువ్వు చూస్తున్నావు. క్రిస్టియానాతో నీకు ఏ సంబంధం లేదు, కానీ రూమ్ లో తనతో రొమాన్స్ చేస్తున్నావు. నీ ప్రతి మాట కట్టుకథ. ఆ మాటకొస్తే నన్ను పడేయడం కూడా నీతో నువ్వు వేసుకున్న పందెం. అందులో గెలవాలని ఇప్పుడు నన్ను కన్విన్స్ చేయాలని చూస్తున్నా. ఒకవేళ ఒప్పుకోకపోతే ఎటైనా ఎత్తుకుపోవడానికి కూడా నీలాంటి సైకో సిద్ధంగా ఉంటాడు. కానీ నీ మాట నమ్మడానికి నేను సిద్ధంగా లేను. నువ్వు ఆ క్రిస్టియానాతో రొమాన్సే చేస్తావో, రూమ్ లో వెళ్లి చేస్తావో, లేక ఇద్దరికి సరిపోక వెళ్ళి రోడ్డు పైన చేస్తారో అది మీ ఇష్టం, మీ లైఫ్. బట్ నా లైఫ్ లోకి రావడానికి ట్రై చేయకు. గెట్ అవుట్ my house అంటూ మెయిన్ డోర్ చూపించి మరీ అరుస్తుంది సియా.
తను అసలు వినే పరిస్థితుల్లో లేదు. ఒకవైపు ఏడుస్తూనే అనాల్సిన మాటలన్నీ అనేస్తుంది. సియా ప్లీజ్ రా, నా మాట విను. చాలా భయపడుతూనే రాజ్ దగ్గరికి వెళ్ళాడు. అంతే, వెళ్ళమని మరొకసారి తోసేసి గట్టిగా అరుస్తుంది సియా. ఆ సౌండ్ కి డోర్ తీసుకొని లోపలికి కంగారుగా వచ్చింది చైత్ర. అక్క ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ బ్యాగ్ కింద పడేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. మర్యాదగా వెళ్ళు రాజ్, నీకు ఇదే లాస్ట్ మాట మరొకసారి అరిచింది రాజ్ని చూస్తూ సియా. బాబా ఏమైనా గొడవ పడ్డారా ఇద్దరు అడిగింది కంగారుగా సియా ని పట్టుకొని చైత్ర. ఏ చైత్ర, నీకు ఇక్కడ బావల్లాంటి వాళ్ళు ఎవరూ లేరు. అతన్ని మర్యాదగా బయటికి వెళ్ళమను. అతను వెళ్ళగానే డోర్ వేసేయి అని కోపంగా అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది సియా. ఏమైంది బావా మరొకసారి మెల్లిగా అడిగింది చైత్ర. ఆ విషయం తర్వాత చెప్తాను. సియా చాలా ఆవేశంలో ఉంది. ఏం చేస్తావో తెలీదు, రాత్రంతా తన చెయ్యి వదలకుండా ఉండు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు రాజ్. అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క చాలా కోపంగా ఉంది, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటూ వెంటనే గదిలోకి పరుగు తీసింది చైత్ర. అవునా, ఎప్పుడు, అసలు ఎందుకయింది, నువ్వు అక్కడే ఉన్నావు కదా, నీకు తెలీదా అని అడిగాడు లవన్ చైత్రని. నిన్న నైట్ నేను వచ్చేసరికి అంటుంది చైత్ర. ఫైనలీ వదిన ఏమంటుంది అని అడిగాడు. తను నైట్ నుంచి నాతో ఏం మాట్లాడలేదు, చాలాసేపు ఏడుస్తూనే పడుకుంది. ఇప్పుడు ఇంకా లేవలేదు, ఆఫీస్కి వెళ్లే ఉద్దేశం లేనట్లుంది. అసలు ఏమైందో బావని కనుక్కోరా ప్లీజ్ అడిగింది చైత్ర. సరే నేను కనుక్కుంటానులే, నువ్వు టెన్షన్ అవ్వకు, వదినని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి కాల్ కట్ చేశాడు లవన్. వెంటనే నీనా నుంచి మెసేజ్ వచ్చింది లవన్కి. తను కూడా క్యాజువల్ గానే హాయ్ అని గుడ్ మార్నింగ్ అని పెట్టాడు. అసలు ఇద్దరికి ఎందుకు గొడవ జరిగిందో ఆలోచిస్తూనే రాజ్కి కాల్ చేయబోయాడు. అంతలోనే కాసేపటికి నీనా నుంచి కాల్ వచ్చింది. రాజ్ గురించి ఆలోచిస్తూనే లిఫ్ట్ చేసి, హాయ్ రా, ఏంటి మార్నింగ్ కాల్ చేశావు అన్నాడు. నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని కాల్ చేశాను అంది నీనా. అవునా, నాకు కొంచెం వర్క్ ఉంది, తర్వాత కాల్ చేయనా అన్నాడు లవన్. జస్ట్ 2 minutes అంతే అంటూ, మీకు తెలుసు కదా మా బావ తను పెళ్లికి ఒప్పుకోవడం లేదు అని, మా అత్త చాలా బాధపడుతుందని చెప్పాను కదా. ఇప్పుడు మా బావ పెళ్లికి ఒప్పుకున్నాడు. అండ్ సేమ్ టైం అమ్మాయి ఎవరో తెలుసా, తెలిస్తే మీరు షాక్ అవుతారు అంది నీనా. ఓకే it's good, నేను తర్వాత కాల్ చేస్తాను నీనా, కొంచెం ఎమర్జెన్సీ వర్క్ ఉంది అంటాడు లవన్. రాజ్కి ఫోన్ చేయాలని ఆలోచిస్తూనే. What happen Lavan గారు, ఇప్పటి వరకు కాల్ చేయలేదు అన్నారు, ఇవాళ చేస్తే అలా మాట్లాడుతున్నారు? ఎవ్రీథింగ్ is fine అని అడిగింది నీనా. సారీ నీనా, కొంచెం పర్సనల్ ప్రాబ్లం, అది కూడా మా బ్రదర్ది. మీకు తర్వాత కాల్ చేస్తాను, తర్వాత విషయం కూడా చెప్తాను. నా సంతోషం ఏదైనా బాధైనా మీతోనే తప్పకుండా షేర్ చేసుకుంటాను, ఓకేనా అనగానే ఆ మాటలకు ఎంతో సంతోషపడిన నీనా, ఓకే ఓకే లవన్ గారు, నేను రాంగ్ టైంలో కాల్ చేశాను, మీరు ఫ్రీ అయ్యాక కాల్ చేయండి, బాయ్ అంటుంది. Thank you రా అర్థం చేసుకున్నందుకు, బాయ్, టేక్ కేర్ అంటూ కాల్ కట్ చేశాడు లవన్. వెంటనే రాజ్కి కాల్ చేస్తాడు. రాత్రంతా నిద్రపోని రాజ్ ఎప్పుడో తెల్లారగట్ల నిద్ర పట్టింది. ఫోన్ సౌండ్కి సోఫా నుంచి ఫాస్ట్గా లేచి నెంబర్ చూసుకోకుండానే లిఫ్ట్ చేశాడు. అన్నయ్య ఏం జరిగింది నైట్ అని అడిగాడు. ఏదో జరిగిందిలే, ఎవరు చెప్పారు నీకు, మీ వదిన అడిగాడు రాజ్. కాదు, చైత్ర ఏదో గొడవ పడిందంట, వెళ్ళిపోమ్మంటుందంట. ఆమెకంత కోపం వచ్చేలా అంతలా ఏం జరిగింది, అది నేను తెలుసుకోవచ్చా అని అడగలేక అడిగాడు. లవన్, నేను మరి అంత చీప్గా తనతో ప్రవర్తిస్తానా, నీకు అంత అనుమానం అక్కర్లేదు అంటూ జరిగింది చెప్పాడు రాజ్. ఆ బ్లడీ క్రిస్టియానా నీ కళ్ళ ముందు నాటకం ఆడితే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావన్నయ్యా? దాన్ని నాలుగు పీకి నిజం కక్కించలేకపోయావా వదిన ముందు అరిచాడు ఫోన్లో లవన్. ఏమోరా, అంతలా ఆలోచన రాలేదు. ఎంతసేపు సియా మమ్మల్ని అలా చూసింది, తప్పుగా అర్థం చేసుకుంది అనే బాధలో నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత చెప్పినా వినట్లేదురా సియా. ఆవేశంతో చాలా మాటలు అనేస్తుంది. కానీ నాకు అది కాదు బాధ, నన్ను తను అర్థం చేసుకుంటే చాలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ బాధపడ్డాడు రాజ్. ఓకే అన్నయ్య, నెమ్మదిగా అన్ని తనే అర్థం చేసుకుంటుంది. కళ్ళతో చూసినందుకు నమ్ముతుందేమో, కానీ వదిన చాలాసార్లు మనసుతో ఆలోచిస్తుంది. మీరు కాస్త తనకి టైం ఇవ్వండి. అండ్ ఆ క్రిస్టియానాకి బుద్ధి ఎలా చెప్తావు అని అడిగాడు లవన్. అంటే నువ్వు ఇంకా ఫ్లాష్ న్యూస్ చూడలేదా? టైం ఉంటే న్యూస్ ఛానల్ చూడు అంటూ కాల్ కట్ చేశాడు రాజ్. ఓకే, స్పాట్ పెట్టేశావా? ఇప్పుడు కదా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది 4 రోజులు న్యూస్ ఛానల్ అంటూ టీవీ ఆన్ చేసి మరో చేత్తో కుషాల్కి కాల్ చేశాడు లవన్. మొత్తానికి శ్యామ్ ప్రసాద్ సియాని పెళ్లికి ఒప్పించాడు. వీలైనంత త్వరగా వాళ్లకు పెళ్లి చేసేయాలి. ముఖ్యంగా వీళ్ళిద్దరి మనసు మారకముందే తొందరగా ముహూర్తాలు పెట్టిద్దాం రమా అంటుంది నందిత.
అలాగే వదిన, ఇందాకే పంతులకి కబురు పంపాను. ఆయన రాగానే ఇద్దరి పేర్ల మీద ఎలా ఉందో చూసి తొందరగా ముహూర్తం పెట్టిద్దాం. ఇక నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ అవి ఇవి వద్దు, డైరెక్ట్ గా పెళ్లి అంటుంది రమ. నేను అదే అనుకుంటున్నాను. ఈ పిల్లల మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. మన శశాంక్ ను అయితే నేను అస్సలు నమ్మను. 2 రోజుల్లో ముహూర్తమైనా పర్వాలేదు పెళ్లికి అంటూ ఉండగా శశాంక్ రెడీ అయి వచ్చి ఏంటి విషయం, ఏదో పెళ్లి ముహూర్తం అంటున్నారు అన్నాడు. దాంతో సియా పెళ్లికి ఒప్పుకుంది అని నందిత ఆనందంగా చెప్తుంది శశాంక్కి. ఆ మాట వినగానే సర్ప్రైజ్ అయిపోయాడు. నిజమా మమ్మీ, తను ఒప్పుకున్నానని నీకు చెప్పిందా అని అడిగాడు శశాంక్ హ్యాపీగా. నాకు కాదు, వాళ్ళ బాబాయ్ శ్యామ్ ప్రసాద్ తో చెప్పిందంట ఈ పెళ్లి చేసుకుంటాను అని. ఆయన ఇందాకే కాల్ చేశాడు అనగానే ఇక సంతోషంతో ఉప్పొంగిపోయాడు శశాంక్. నేను సియాతో మాట్లాడాలి అంటూ తనకి కాల్ కలిపాడు శశాంక్. అది చూసి రమ, నందిత నవ్వుకున్నారు. 2-3 సార్లు కాల్ చేసినా కట్ చేస్తుంది సియా, లిఫ్ట్ చేయడం లేదు. ఏమైంది అని అడిగింది నందిత పక్క నుంచి. రెస్పాన్స్ లేదమ్మా, బహుశా ఏదో వర్క్ బిజీ అనుకుంటా అన్నాడు. సియా తన నోటి నుంచి ఆ మాట చెప్తే తను ఇంకా హ్యాపీగా అవుతాడు. తన బలవంతంగా ఒప్పించారేమోనని డౌట్ అనుకుంటూ నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరాడు శశాంక్. తను ఎప్పుడెప్పుడు సియాని కలుద్దామని ఆతృతగా ఉంది తనకు. ఫ్లాష్ ఫ్లాష్. ప్రముఖ మోడల్, వర్తమాన నటి క్రిస్టియానా ఇంట్లో భారీగా డ్రగ్స్, కొకైన్ స్వాధీనం. టీవీలో క్రిస్టియానా ఫోటో ఒకటి చూపిస్తూ పక్కనే రిపోర్టర్ ఇలా చెప్తుంది. ప్రముఖ మోడల్, వర్తమాన నటి క్రిస్టియానా ఇంట్లో భారీగా డ్రగ్స్, కొకైన్ స్వాధీనం చేసుకుంది ట్రాన్స్పోర్ట్ పోలీస్. నైట్ జరిగిన ఈ రైతుల్లో ఎన్నో ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. ముఖ్యంగా ఆమె ఉంటున్న విల్లాలోనే కాకుండా పక్కనే ఉన్న 2 అపార్ట్మెంట్లలో క్రిస్టియానాకి పేరు పైన ఉన్న ఫ్లాట్లలో కూడా భారీగా డ్రగ్స్, కొకైన్ చేత చిక్కింది. అది మాత్రమే కాదు, రైట్లో భాగంగా ఆ విల్లా సౌదా చేసిన పోలీసులకు ఇంకా కొత్త విషయాలు కూడా చాలా తెలిసాయి. భారీగా మద్యం సీసాలు, కాండమ్స్, బ్లూ ఫిలిమ్స్ పెన్ డ్రైవ్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. మోడలింగ్, యాక్టింగ్ కాకుండా ఈ ఇటలీ భామ ఇంకా చాలా చేస్తుందని, ఆమె విల్లా వెనకాల ఉన్న అవుట్ హౌస్ లో బ్లూ ఫిలిమ్స్ తీస్తున్నట్లు పక్కా ఆధారాలతో 7 అమ్మాయిలు, 3 అబ్బాయిలతో పాటు 2 కెమెరామ్యాన్లు కూడా దొరికారు అంటుంది రిపోర్టర్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.